అందరికీ జై శ్రీరామ్. ఒకసారి Naradha విష్ణుమూర్తి మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రుడైన భక్తుడెవరు అన్న ప్రశ్న తలెత్తింది. గుమలాపురం గ్రామంలో నివసించే రైతు Rangappa నా భక్తుల్లో అగ్రగణ్యుడు అన్నాడు విష్ణుమూర్తి. Naradha అనుమానంగా చూశాడు. Rangappa పేరే అతను విని ఉండలేదు మరి. అందుకని అతను వెంటనే బయలుదేరి గుమలాపురం వెళ్ళి Rangappa ను గమనించడం మొదలుపెట్టాడు. Rangappa కు ఐదుగురు పిల్లలు. Rangappa భార్య రాధమ్మ పిల్లలని పెంచడంతో పాటు ఆమె ఇంటి బాధ్యతల్ని, వాళ్లకున్న పది పశువుల బాధ్యతని చక్కగానే నిర్వర్తిస్తున్నది. Rangappa ఉదయం అనగా పొలానికి వెళ్ళి సాయంత్రం చీకటి పడే వేళకు తిరిగి వస్తున్నాడు. పొలం పనులు లేని రోజున అతనికి ఇంట్లోనే ఉండి చేయవలసిన పనులు, ఊళ్ళో చేయవలసిన పనులు ఉంటున్నాయి. వీటన్నిటి మధ్య అతను దేవుడి దేవుడిని రోజు ఓ పది ప పదిహేను ఇరవై నిమిషాల పాటు తలుచుకుంటున్నాడు. రోజు స్నానం చేసిన తరువాత ఇంట్లోనే దేవుని గూడు ముందు నిలబడి రాముడి పటానికి, కృష్ణుడి పటానికి పూజ చేస్తున్నారు. ఇదంతా గమనించిన Naradha కి Rangappa లో ప్రత్యేకత ఏమున్నదో అర్థం కాలేదు. అతను చేసే సాధారణ పూజలో ఏం గొప్పతనం ఉన్నది? దానికి అంత మెచ్చుకోలు దేనికి? Rangappa లో ప్రత్యేకత ఏమీ లేదు. Naradha వెనక్కిపోయి Vishnu కు అదే చెప్పాడు. అట్లా కాదు, Rangappa రోజంతా పనిలో మునిగి ఉంటాడు. పైపెచ్చు జీవన నావను బాధ్యతతో నడుపుతూ సంసారపు ఆటుపోట్లన్నిటినీ ఎలాగూ అతను భరిస్తున్నాడు. అయినా కూడా అతను తన పూజను ఏనాడు మరువడు. పరిపూర్ణమైన భక్తితో, ఏకాగ్ర చిత్తంతో ప్రతిరోజు పూజ చేస్తాడు. అది కొంచెం సేపే అయితే మాత్రం ఏమిటి? అతనికంటే తక్కువ పని ఉండే జనాలు కూడా అతనిచ్చేపాటి సమయాన్ని ఇవ్వరు ఆత్మశుద్ధికి అన్నాడు విష్ణుమూర్తి. అయినా Naradha కి ఆ సమాధానం తృప్తినివ్వలేదు. అప్పుడు Vishnu, స్వయంగా అనుభవిస్తే తప్ప ఇలాంటివన్నీ సరిగ్గా అర్థం కావు. ఏదో ఒకనాడు నీకు ఆ అనుభూతి తప్పక కలుగుతుంది అన్నాడు నవ్వుతూ.
తరువాత Naradha భూ సంచారానికి బయలుదేరాడు. ఏమైందో ఏమో, అక్కడ ఆయనకు ఒక అందమైన యువతి కనబడింది. Naradha ఆమెను పెండ్లాడి అక్ అక్కడే ఉండిపోయాడు. ఆ పైన Naradha మామగారు అతనికి కొంత నేలనిచ్చారు. ఆ నేలను సాగు చేస్తూ Naradha మంచి రైతు అయ్యాడు. మెల్లగా అతను వ్యవసాయంలో కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. ఆలోగా అతని భార్య ఇద్దరు కొడుకులకు జన్మనిచ్చింది. ఇక Naradha పనిభారం మరింత ఎక్కువైంది. ఈ క్రమంలో అతనికున్న సామాజిక బాధ్యతలు రెట్టింపు అయ్యాయి. వీటికి తోడుగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టాయి. కాలం ఎటుపోతున్నది తెలియలే తెలియలేదు. ఒక రోజున Naradha, అతని భార్య సుధ, వాళ్ళ ఇద్దరు కొడుకులు అందరూ వేరే ఊరి నుండి వెనక్కి తిరిగి వస్తున్నారు. దారిలో అకస్మాత్తుగా విపరీతమైన వాన మొదలైంది. వాళ్ళు తడిసి తడిసి ఊరు చివరనున్న వాగును చేరుకునేసరికి మామూలుగా నీళ్ళంటూ ఉండని ఆ వాగు ఇప్పుడు మహా ఉధృతంగా ప్రవహిస్తున్నది. వాళ్ళు నలుగురు వాగు ఒడ్డున కొంతసేపు వేచి చూశారు. కానీ ప్రవాహం తగ్గేటట్టు లేదు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నదో ఏమో. కొన్ని గంటలు అలాగే వేచి చూసిన మీదట Naradha ఇక ఆగలేకపోయాడు. ఇద్దరు కొడుకుల్ని భు భుజాలకెత్తుకున్నాడు. భార్య సుధను తన వెనుకనే నడవమన్నాడు. జాగ్రత్తగా వాగులోకి దిగి నడవటం మొదలుపెట్టాడు. ఇంకా వాగు నడుమకు నడుమకు చేరుకున్నాడో లేదో కాళ్లకు ఏదో చుట్టుకున్నట్లయి బోర్లా పడిపోయాడు. నీళ్లల్లో పిల్లలిద్దరు పిల్లలు ఇద్దరూ ఒక్క క్షణకాలంలో కనుమరుగయ్యారు. నీళ్లలో పడి కొట్టుకుపోయారు. అదే సమయంలో పట్టు తప్పిన సుధ జారి నీళ్లలో పడింది. Naradha అరుస్తూ చేయి అందించేలోగా ఆమె కూడా ప్రవాహంలో కొట్టుకుపోయింది. Naradha ఒక్కడే అతి కష్టం మీద ఒడ్డు చేరుకోగలిగాడు. దుఃఖంతో నిస్పృహతో అతని గుండెలు అవిసిపోయాయి. అయ్యో భగవంతుడా, ఏమిటి విపరీతం అని బిగ్గరగా ఏడ్చాడు. ఆ క్షణాన Vishnu ప్రత్యక్షమై Naradha ని తట్టి లేపాడు. మాయకు లోనై తాను సంసార సాగరంలో ఎలా ఈదులాడింది గుర్తొచ్చి ఒక్కసారిగా సిగ్గుపడ్డాడు Naradha.
ఆ వలయంలో చిక్కుకొని తను ఒక్కసారి కూడా భగవంతుని స్మరించలేదని కూడా గుర్తుకొచ్చింది Naradhuడికి. Rangappa నిజంగానే గొప్ప భక్తుడు అని అట్లా అనుభవపూర్వకంగా గ్రహించిన Naradhudu సంశయరహితుడై విష్ణుమూర్తి ముందు సాగిలపడ్డాడు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.